విజయనగరం నుంచి ఢిల్లీకి ఏడాది కాలంగా గంజాయి రవాణా చేస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. విజయనగరం వసంత విహర్ విల్లాలో మీరట్, ఢిల్లీకి చెందిన ముగ్గురిని అరెస్టు చేశారు. వారి నుంచి 22 కిలోల గంజాయి, సెల్ ఫోన్లు, ఇతర సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. మీరట్కు చెందిన వసీం అరకులోని విశ్వనాథం నుంచి గంజాయి కొనుగోలు చేసి అలాం, ఖుర్షిద్ ద్వారా ఢిల్లీకి రవాణా చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఈ ముఠాలో ప్రధాన నిందితుడు కబీర్ ఢిల్లీ నుంచి లావాదేవీలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. కేసులో మొత్తం 9 మంది పాత్ర ఉందని, మిగతా వారిని పట్టుకుంటామని ఎస్పీ తెలిపారు.
మొహమ్మద్ కబీర్ అనే అతను ఏజెన్సీలో కొంతమందితో కాంటాక్ట్ చేసి అక్కడ గాంజా ప్రొక్యూర్ చేసుకొని ఆ గాంజాను కొంతమంది ద్వారా విజయనగరంకి తరలించి ఇక్కడ ప్యాక్ చేసుకొని మళ్ళా దాన్ని ఈ బ్యాగ్స్లో దాచిపెట్టి, ఈ బట్టల కింద దాచిపెట్టి ఢిల్లీకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. మోర్ దెన్ 1 ఇయర్ నుంచి ఇది వాళ్ళు చేస్తున్నారు. విజయనగరం టౌన్లో వేరే వేరే ప్రాంతాల్లో వాళ్ళు ఈ ఇల్లు రెంట్ మీద తీసుకొని దాంట్లో ప్యాక్ చేసి ఢిల్లీకి పంపడం జరుగుతూ ఉంది. ప్రజల నుంచి మేము కోరేది ఏంటంటే, మీ ఇల్లుని అద్దె మీద ఇచ్చేటప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి, వాళ్ళు ఏం చేస్తున్నారో చెక్ చేసుకోవాలి. మీ ఇల్లుని ఎవరు దేనికోసం యూజ్ చేస్తున్నారు అది మీరు ఖచ్చితంగా అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టాలి.